Hello friends, welcome back to our channel. తమిళనాడులోని మధురైలో అద్భుతం చోటు చేసుకుంది. మేలూరులోని తిరుమోరు కళమెరు పెరుగాల్ ఆలయంలో విష్ణుమూర్తి విగ్రహానికి హారతి ఇస్తోన్న సమయంలో ఓ నాగుపాము విగ్రహం మీదకు చేరి పడగ విప్పింది. ఈ ఘటన భక్తులను అబ్బురపరిచింది. ఇది శుభసూచకమని దైవ దర్శనానికి వచ్చిన భక్తులు చెప్పుకోగా, కొందరు పాము మహావిష్ణువు విగ్రహం మీదకు చేరడాన్ని వీడియో తీశారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇదిలా ఉండగా తమిళనాడులోని ప్రసిద్ధ బ్రహ్మపురీశ్వరుడి ఆలయంలోకి సుమారు ఐదు అడుగుల పొడవున్న మరో నాగుపాము ప్రవేశించి నంది విగ్రహంపై కూర్చుని పడగ విప్పి గర్భగుడిలోని శివలింగానికి ఎదురుగా కూర్చుంది. దీంతో అక్కడ పూజారులు ఆ పాముకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వింతను చూసేందుకు చుట్టుపక్కల నుంచి జనం పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆ సర్పానికి మొక్కుకున్నారు. ఇక ఆలయం విధిరాత మార్చే పుణ్యక్షేత్రంగా గుర్తింపు పొందింది. పురాణం ప్రకారం ఈ ఆలయాన్ని సృష్టికర్త బ్రహ్మ నిర్మించారు. బ్రహ్మదేవుడి అహాన్ని అణిచివేయడానికి శివుడు ఆయన ఐదో తలను ఖండించడంతో తేజస్సును కోల్పోతారు. దీంతో సృష్టి కళను కూడా కోల్పోయిన బ్రహ్మదేవుడు శాప విముక్తి కోసం తిరుపత్తూరుకు వచ్చి పన్నెండు లింగాలను ప్రతిష్ఠించి వాటిని ప్రార్థించారని చెబుతారు. అతని భక్తికి మెచ్చిన శివుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమై కోల్పోయిన తేజస్సును తిరిగి ప్రసాదించారని అంటారు. అంతేకాదు, అందరి తలరాతను రాయడానికి కారణమైన వ్యక్తి విధిని ఎలా మార్చాడో అలాగే ఇక్కడ తనను పూజించిన వారందరి విధిని మంచిగా మార్చగల శక్తి బ్రహ్మకు ఉండేలా శివుడు మరో వరం ప్రసాదించాడని, అందుకే ఇక్కడ బ్రహ్మదేవుడు కూడా పూజలు అందుకుంటారని అంటుంటారు. అంతేకాదు, ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. నంది విగ్రహం కూడా ప్రత్యేకంగా ఉంటుంది. బ్రహ్మ పూజించిన ఆలయం కావడంతో దీనికి బ్రహ్మపురీశ్వరాలయంగా పేరు వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.